ఈరోజు మేమందరం కూడా ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎంతో శుభదినం, మహాశివరాత్రి ప్రారంభం రోజు. అదేవిధంగా కోరుట్ల పట్టణ ప్రజలందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. హర హర మహాదేవ. మీ అందరూ కూడా త్రివేణి సంగమం ఒకసారి చూడండి, ఎంత బాగుందో అందరూ కూడా వీక్షించండి. ఇది మన యొక్క ఉత్తరప్రదేశ్ సీఎం ఆదిత్య యోగినాథ్, అదేవిధంగా మన యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా వల్ల కృషి వల్లనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ యొక్క ప్రయాగరాజు మహాయాత్ర, అదేవిధంగా మహాకుంభమేళ దిగ్విజయంగా ఆఖరి రోజు రేపటికి. నిజంగా ఇది అత్యద్భుతము. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద కుంభమేళ, ఇంత పెద్ద హిందువులు ఒకేసారి 70 కోట్ల మందిని ఒకే వేదిక వద్ద కలపడం అనేది అది ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే సాధ్యమైంది. జై హింద్, జై భారత్.